ఇప్పటి ప్రభుత్వాలు కొన్ని పథకాల పేర్లతో అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేటు వాళ్ళకి దోచిపెట్టే కార్యక్రమాలు చేస్తున్నాయనేది ఆరోపణలు. ఇప్పుడు ప్రైవేటు కాలేజీలు ఆల్రెడీ 6 కాలేజీలు పూర్తయ్యాయి, మిగతా కాలేజీలు కూడా 20 to 60% పూర్తయ్యాయి, భూసేకరణ పూర్తయింది. కేవలం 8,000 కోట్లు పెడితేనే 17 కాలేజీలు అందుబాటులోకి వస్తాయి, వాటికి బోధనాసుపత్రులు అందుబాటులోకి వస్తాయి. ఈ ఆసుపత్రుల్లో ప్రజలు ఉచితంగా సేవ అందుకోవచ్చు అన్న కార్యక్రమాన్ని పక్కన పెట్టేసి పీపీపీ పద్ధతి, అంటే ఇది ప్రభుత్వం ఇన్ని కాలేజీలు మేము నిర్వహించలేము, దీనికి మేము పెట్టుబడి పెట్టలేము కనుక ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఒకటి తీసుకొచ్చి దాంతో కాలేజీల మొత్తాన్ని ఆ పేరుతో ప్రైవేటుకు అప్పగించాలని ప్రయత్నం చేస్తుంటే దానికి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఆ విషయంలో ఇప్పుడు ప్రభుత్వం ఇంకా సందిగ్ధత ఉంది. అయితే ఈ పీపీపీ పద్ధతి అనేది అడ్డం పెట్టుకొని అనేక పనులు ఇదే విధంగా ప్రభుత్వం ప్రైవేటు కట్టబెడుతుందని చెప్పి వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది. దాన్ని మనం కూడా సందేహించాల్సి వస్తుంది. విజయవాడలో భవానీ ఐలాండ్, భవానీ ఐలాండ్ అంటే విజయవాడలో ఇంద్రకీలాద్రి ఎంత ప్రశస్తమైందో ప్రముఖమైందో అలాగే భవానీ ఐలాండ్ కూడా. ఈ భవానీ ఐలాండ్కు సంబంధించి గతంలో కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడే కొంత పార్ట్ని ప్రైవేటుకి కేటాయించి దాంట్లో టూరిజం డెవలప్ చేద్దామని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నించినప్పుడు మొత్తం లెఫ్ట్ పార్టీలు కానీ తెలుగుదేశం కానీ పెద్ద ఎత్తున ఎదురు తిరిగి దోచుకోవడానికి చేసే ప్రయత్నం ఇది కరెక్ట్ కాదని చెప్పి లోకాయుక్త దాకా వెళ్ళొచ్చాయి. ఆ వెళ్ళొచ్చినప్పుడు ప్రభుత్వం యొక్క వ్యతిరేకతకు భయపడి వెనక్కి తగ్గింది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఎదురు మాట్లాడేవాళ్ళు లేరు, చర్చించేవాళ్ళు లేరు, సలహా చెప్పేవాళ్ళు లేరు. ఎవడైనా ఏదైనా ప్రశ్న వేస్తే కూడా అది మీడియాలో వచ్చే అవకాశం కూడా లేదు, ప్రజలకు తెలిసే అవకాశం కూడా లేకుండా పోతుంది. ఈ పీపీపీ పద్ధతిని అడ్డం పెట్టుకుని భవానీ ఐలాండ్లో దాదాపు 10 ఎకరాలు విశ్వనాథ్ ఎవెన్యూస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి కేటాయిస్తుంది టూరిజం పేరుతో. ఆ సంస్థ ఏం చేస్తుంది, ఒక 55 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇక్కడ అడ్వెంచరల్ స్పోర్ట్స్ డెవలప్ చేసి తద్వారా టూరిజం డెవలప్ చేస్తామని ప్రభుత్వానికి చెప్తుంది అంటున్నారు. ఇక్కడ 10 ఎకరాలంటే గతం 2011-12 అంచనాల్లోనే ఈ దాదాపు 4 కోట్ల రూపాయలు ఉంది ఇక్కడ ఎకరం. ఇప్పుడు దాదాపు 20 కోట్లు ఉంటుందంటే 10 ఎకరాలు దాదాపు 200 కోట్ల రూపాయలు అవుతుంది. 200 కోట్ల రూపాయలు పీపీపీ పద్ధతిలో మేము కేటాయిస్తున్నాం అని చెప్తూ 99 సంవత్సరాలు కేటాయిస్తున్నారు. అది కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండాలి కనుక 4 కోట్ల రూపాయలు ప్రభుత్వం కూడా ఇస్తుంది. వాళ్ళు ఒక 55 కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడి పెడతారు. అంటే 200 కోట్ల రూపాయల విలువైన భూమిని వాళ్ళకి ఇస్తే ఒక 55 కోట్ల రూపాయలు అంటే ఒక పావుల వంతు పెట్టి వాళ్ళు ఇక్కడ 99 ఏళ్ళు అంటే 100 ఏళ్ల పాటు ఇందులోంచి లబ్ధి పొందుతారు. వాళ్ళకి పూర్తి హక్కులు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకి భూమి కేటాయిస్తూ జీవో కూడా జారీ చేసింది. జీవోలో సర్వే నెంబర్ కూడా వేయలేదంటే మొత్తం ప్రాంతంలో 230 కిలోమీటర్ల వేరం విస్తరించిన భవానీ ఐలాండ్ ప్రాంతంలో వాళ్ళకు అనువైన చోట దాన్ని తీసుకోవచ్చు, టూరిజం డెవలప్ చేయొచ్చు. అసలు ఈ 55 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి టూరిజం డెవలప్ చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందా అంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం. అమరావతిలో వేల వేల కోట్ల రూపాయలను వీళ్ళు పెడుతూ ఉన్నారు.
ప్రభుత్వం చేతిలో ఉంటే ప్రభుత్వానికి విపరీతంగా ఆదాయం వస్తుంది. కానీ ఈ ఆదాయాన్ని ప్రైవేటుకు మళ్లించే మార్గంగా పీపీపీని అనుకున్నారనేది ప్రతిపక్షాల ఆరోపణ. సో ఇప్పుడు దానికి సంబంధించి జీవో కూడా జారీ చేశారు. ఈ వ్యవహారం అంతా ఒక ఇద్దరు వ్యక్తులు, కీలకమైన వ్యక్తులు ప్రభుత్వంలోని వాళ్ళ సమక్షంలోనే జరిగిందని చెప్తున్నారు. అసలు దీనికి ప్రైవేట్ బిడ్డింగ్ ఎందుకు వేయలేదు? ఓపెన్ బిడ్డింగ్ వేయొచ్చు. ఎవరైనా రండి, ఇక్కడ డెవలప్ చేయండి, డెవలప్ చేసి ఆదాయాన్ని ప్రభుత్వానికి మీరు సగం సగం పంచుకోండి అని చెప్పి ప్రైవేట్ బిడ్డింగ్ ఎందుకు వేయలేదంటే, ప్రభుత్వం వెంటనే తన చేతిలో మీడియా ఉంది కనుక ఆల్రెడీ మేము వేసాం, మీరు ఎట్లా అడుగుతున్నారు, ఏం చూసి అడుగుతున్నారు అన్నారు. అంటే ఎక్కడో మారుమూలన ఎవరికి కనపడకుండా ఓ ప్రకటన వేసి మమా అనిపించారు. సో ఇప్పుడు టూరిజం శాఖ మంత్రికి కానీ, టూరిజం మంత్రిత్వ శాఖకు కానీ, టూరిజం కార్పొరేషన్ కానీ ఈ విషయం తెలియదు. ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు మొత్తం నడిపించి తమకి అనుకూలమైన వ్యక్తులకి ఇది కట్టబెట్టారనేది ప్రతిపక్షాల ఆరోపణ. దీంట్లో పెద్ద ఎత్తున కిక్ బ్యాక్ పొందడం కానీ లేదా తమ బినామీలకు కట్టబెట్టడం కానీ జరిగిందని ఆరోపిస్తున్నారు. భవానీ ఐలాండ్ యొక్క ప్రాశస్త్యతని ఈ విధంగా పాడు చేస్తున్నారని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి.